మే పదమూడవ తేదీ నాడు ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ప్రాంతాల్లో ఓట్ల పండగ అంటూ ఉంటాం. ఉజ్వలమైనటువంటి భవిష్యత్తుని నిర్మాణం చేసుకోవటం కోసం మనం బాధ్యతాయుతంగా మంచి పాలకుల్ని ఎన్నుకోవాలి అనేటువంటి దృష్టితో మన యొక్క సంకల్పాన్ని, మన యొక్క అంతర్గతమైనటువంటి ఆకాంక్షని, భావాన్ని వ్యక్తం చేసేటువంటి రోజు. సో కాబట్టి మంచి పాలకుల్ని ఎన్నుకోవడానికి వీలుగా దానికి తోడ్పడేటువంటి మంచి ప్రతినిధుల్ని ఇక్కడి నుంచి ఎన్నికయ్యేటట్టుగా చూసేటువంటి బాధ్యత ప్రజల మీద ఉంది. ఏ వ్యక్తి అయినా సరే నేను ఫలానా వాళ్ళకి ఓటు వేయబోతున్నాను అని ముందే డప్పు కొట్టి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. అయితే ఓటు వేసే సమయంలో మాత్రం ఎంతో జాగ్రత్తగా ఆలోచించుకుని అర్హులైన వాళ్ళకే వేస్తున్నామా లేదా, యోగ్యులైన వాళ్ళకే వేస్తున్నామా లేదా, సమర్థులైన వాళ్ళకే వేస్తున్నామా లేదా, ప్రజల పట్ల భక్తి గౌరవము, దేశం పట్ల భక్తి శ్రద్ధ గౌరవము ఉన్నవాళ్ళకే ఓటు వేస్తున్నామా లేదా అనే విషయం మాత్రం శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంది. ఏ పార్టీలైతే ప్రజలని మళ్ళీ మళ్ళీ మోసగించి మళ్ళీ మళ్ళీ ప్రజలకి కష్టాలు తెచ్చిపెట్టినయో అటువంటి వాళ్ళని మళ్ళీ తలకెత్తుకోవటం అనేటువంటిది తెలివైన వాళ్ళు చేసే పని కాదు. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని, ఏదో దేశంలో ఒక సామెత ఉందట, ఎంతో మూర్ఖుడైతే తప్ప ఒకే గోతులో మళ్ళీ మళ్ళీ పడ్డడు అని. కాబట్టి ఇదివరకు మనకు కష్టాలు తెచ్చిపెట్టినటువంటి పార్టీ, ఇదివరకు ఏవేవో మాటలు చెప్పి మోసగించినటువంటి పార్టీ, అది గనక మళ్ళీ మనం ముందుకు వచ్చినట్టయితే ఆ గోతులో మనం పడకూడదు అనేటువంటి స్పృహతో మనం వ్యవహరించాల్సిన అవసరం ఉంది. ఎవరైతే పనిచేశారో వాళ్ళని గౌరవించి ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. ఈ రెండు విషయాల్ని దృష్టిలో పెట్టుకుని తాము ఎవరిని ఎంచుకుంటున్నాము అనే నిర్ణయం చేస్తారని నేను ఆశిస్తున్నాను.